అందరికీ నమస్కారం. మన ఇంట్లో కానీ లేకపోతే మన పెరట్లో కానీ లేదా ఎక్కడైనా మనం వనాలకి తోటలకి వెళ్ళినప్పుడు కానీ చుట్టూ ఉన్న పూలను చూస్తే ఒకలాంటి ఆనందం అనేది మనకి కలుగుతూ ఉంటుంది. అటువంటి పూలను మనం చక్కగా తీసుకువెళ్ళి స్వామివారి చెంత స్వామివారి పాదాల దగ్గర పెట్టి పూజించినట్లయితే మన భక్తిభావం అనేది కంప్లీట్గా ఆ పూల ద్వారా స్వామివారికి చేరుతుందని చెప్పేసి మనం నమ్ముతూ ఉంటాం. మరి అటువంటి పూలను దేవుడు ఎందుకు అంతగా ఇష్టపడతారనేది ఇప్పుడు చూద్దాం. సప్తవర్ణ శోభిత పూతోటల్లో విహరిస్తున్నప్పుడు మనసు పరిమళిస్తుంది. భగవంతుడి అద్భుత సృష్టిలోని విశిష్టత బోధపడుతుంది. వివిధ రంగుల పువ్వులు కంటికి ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. సువాసనలు వెదజల్లే సుమాలను ఇష్టపడని వారుండరు. ఇక పూజా ద్రవ్యాలలో పూలకే పెద్దపీట. సహస్రనామ అర్చనకు సుమ సౌరభం తోడైనప్పుడు భగవంతుడు ప్రీతి చెందుతాడు. మనందరికీ తెలిసినట్టు శ్రీ మహావిష్ణువు అలంకార ప్రియుడు. తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామికి అచ్చంగా పూలతో చేసే అలంకరణను తోమాల సేవ అంటారు. స్వామివారికి ఆపాదమస్తకం చేసే ఈ పుష్పాలంకరణ సేవలో పాల్గొన్న వారి మనసు అనే పుష్పం శ్రీవారి పాదాల చెంత చేరి జన్మ ధన్యమవుతుందని చెప్తారు. శ్రీవారి బ్రహ్మోత్సవాలలోనైతే ఆలయ ప్రాంగణమంతా పుష్పాలంకరణతో అలరారుతూ చూపరులకు నయనానందకరంగా ఉంటుంది. ఆ ఉత్సవాల అనంతరం ఏటా కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం రోజున శ్రీవారి కళ్యాణ మండపంలో జరిగే పుష్పయాగము చూసి తీరాల్సిందే. ఈ రోజుల్లో దైవార్చనకు వాడిన పువ్వులను వృధాగా పారివేయట్లేదు. వాటితో అగరబత్తులు, పరిమళ ద్రవ్యాలు తయారు చేస్తున్నారు. ఆ విధంగా అవి రెండుసార్లు భగవంతునికి సేవ చేసుకునే భాగ్యానికి నోచుకుంటున్నాయి. కమలనాభుడు విష్ణుమూర్తి, కమల సంభవుడు బ్రహ్మ. శ్రీ మహాలక్ష్మికి ఎర్ర తామర పూలంటే ఇష్టం. సరస్వతీదేవికి అత్యంత ప్రీతికరమైనది తెల్ల తామర. చంపకాశోక పున్నాగా సౌగంధి కలసత్కచ అని లలితా సహస్రనామ స్తోత్రంలో అమ్మవారిని స్తుతిస్తాం. రుక్మిణీదేవి పద్మం వంటి శరీర పరిమళం కలిగి లక్ష్మీదేవి అంశతో జన్మించిందన్నది భాగవత కథనం. దేవ దానవులు సముద్రాన్ని చిలుకుతున్నప్పుడు లక్ష్మీదేవి ఆవిర్భవించింది. బ్రహ్మదేవుడు లక్ష్మీదేవిని సృష్టించినప్పుడు వికసించిన ఎర్ర తామరల కొలనులో సుగంధం వ్యాపించింది. తుమ్మెదల జూంకార ధ్వనులతో కూడిన కలువ పూల దండ పట్టుకొని లక్ష్మీదేవి మేఘాల నడుమ మెరిసిపోయే బంగారంలా దేవతల మధ్య నిలుచుందని భాగవతం వర్ణించింది. బిల్వపత్రాలు, ఉమ్మెత్త, జిల్లేడు, గన్నేరు, జాజి, మల్లె, పారిజాత పువ్వులతో శివుణ్ణి పూజిస్తే ఉత్తమ ఫలాలనిస్తాడని శివ పురాణం చెప్తోంది. భగవంతునికి ప్రీతిపాత్రమైన పుష్పాలు మనుషుల మనసులను మురిపిస్తాయి. అందుకే వాకిట్లో ఒక పూల మొక్క పెట్టుకోవాలని ప్రయత్నించని వారుండరు. ప్రేమను వ్యక్తపరచటానికి గులాబీ సహకరిస్తుంది. శకుంతల కణ్వ మహర్షి ఆశ్రమంలో పెరుగుతున్నప్పుడు చెట్లకు బాధ కలుగుతుందని ఒక్క ఆకు కూడా తుంచి ఎరగదట.
అవి మొదటిసారి పుష్పించినప్పుడు శకుంతల పండగ చేసేదని కాళిదాసు వర్ణించాడు. కనువిందు చేసే రంగులతో, మైమరిపించే సుగంధాలతో సూర్యోదయం కాగానే శుభోదయం చెప్పే పూ బాలలను భగవంతుడి దరికి చేర్చే భాగ్యం మానవ మాతృలకు మాత్రమే లభించింది. నిర్మలత్వానికి, అమాయకత్వానికి, దైవత్వానికి ప్రతిరూపంలా ఉండే పువ్వులు నిష్కలమైన హృదయానికి ప్రతీకలు. భగవంతుడి పాదాల దగ్గర పువ్వులను ఉంచడం అంటే భక్తుడు తన హృదయాన్ని ఆయనకు సమర్పించినట్లే అవుతుంది.